నమస్తే. ఒక చిన్న స్టోరీ. ఒక తల్లి, తండ్రి, ముగ్గురు బిడ్డలు. తండ్రికి వ్యసనాలు, ఉన్న ఆస్తి అంతా ఆర్పిస్తే చనిపోయాడు. తల్లి ముగ్గురు బిడ్డలు పట్టుకుంది. ముగ్గురు బిడ్డలను పెంచడం ఎలా? మూడు ఎకరాల భూమి, వర్షాధార భూమి. ఆకాశం నుండి వర్షం పడితేనే ఇక్కడ పండుతుంది, పండితేనే తిండి ఉంటుంది, లేకపోతే పస్తులు ఉండాలి. పండడానికి మరి పండించడానికి భూమి దున్నాలి, దానికి ఆ వ్యవసాయం చేయడానికి కొంతమంది మనుషులు కావాలి, దానికి డబ్బులు పెట్టాలి. పిల్లలు పెంచడం ఎంత కష్టమో నేను చూశాను అమ్మ దగ్గర నుండి. అమ్మ కమిట్మెంట్ని చూశాను. కళ్ళంటే రక్తపు చుక్కలు పడుతున్నాయి అంత చిన్న వయసులో. బాధ అనిపించింది. అమ్మ నేను నీ దగ్గర ఉండను, నన్ను చదివించమ్మా అని అడిగాను. అమ్మ బడికి పంపించడానికి మొదట బోల్డని పనులు చేస్తూ వెళ్ళాను ఆయన అని చెప్పి వెళ్ళాను. ఆ గురువు నన్ను ఆకర్షించారు, ఆ బడి నన్ను ఆకర్షించింది, ఆ బడి వాతావరణాన్ని కట్టి పడేసింది. ఆ పుస్తకాలు నాకు దేవదూతల్లా కనిపిస్తున్నాయి, నా స్నేహితుల్లా కనిపిస్తున్నాయి. Oh my God. Fifth class pass అయ్యాను. సిక్స్త్ మా ఊర్లో ఎక్కడికో క్యారేజ్ పట్టుకొని వెళ్ళాలి, అమ్మ కట్టలేదు. హాస్టల్కి వెళ్ళిపోతారమ్మ, విజయనగరం వెళ్ళిపోతాను. హాస్టల్లో జాయిన్ అయ్యాను. ఆడు మూడు పూట్ల ఒకప్పుడు అన్నం పెడతాడు. ఏదో ఒక స్కూల్లో జాయిన్ అయ్యాను, కస్బా హై స్కూల్లో, విజయనగరంలో. ఆ కప్పుడు అన్నం తింటూ వీళ్ళ దగ్గరకు వచ్చి చదువుకుంటా గురువులు చెప్తున్నటువంటి పాఠాలు మాత్రము నాకు నేను మర్చిపోలేను. వింటూ ఐదు సంవత్సరాలు గడిపిస్తాను. టెన్త్ పాస్ అయ్యాను. మళ్ళీ అమ్మ చదివించలేదు. ఏం చేయాలి? చదువు మానేను అన్నాను. మంచి వ్యసనంగా మారింది. మానేనంటే అప్పుడు ఎంఆర్ కాలేజీలో ఒక పది రూపాయలతో అప్లికేషన్ తెచ్చుకుని ఒక సీటు సంపాదించుకున్నాను, జీపీసీ. ఇంటర్ చదువుతున్నాను, బుర్ర పని చేయటం లేదు. ఇప్పుడు అర్థమైంది, చదువు పేదవాడిది కాదు, ధనవంతుల పిల్లలు లేకపోతే ఎంప్లాయీస్ పిల్లలే చదువుకోవచ్చు. అలాంటి వాడికి అవకాశం లేదు, ఆగలేదు. చదువులు ఆక చదువు ఆకలి తీరలేదు. ఒక పేపర్ బాయ్గా జాయిన్ అయ్యాను. ఉదయం విజయనగరం అంతా పేపర్ పంచి కాలేజీకి వెళ్ళేవాడు. ఇంటర్ పాస్ అయ్యాను. డిగ్రీలో ఏం చేయాలో తెలియదు. చూసి చెప్తున్నాను, ఎక్కడ పేదవారందరూ ఉన్నటువంటి బుచ్చన్న కోనేరు దగ్గర ఎలా చెప్తున్నానో తెలుసా? ఆ పిల్లలు ఇచ్చే పది రూపాయలు పదిహేను రూపాయలు వాళ్ళకు చదువు చెప్పుకుంటూ ఒక పాకలో నిద్రపోతూ ఒక సత్తరువులో రెండు పూట్ల భోజనం చేస్తూ డిగ్రీ పూర్తి చేశాను. ఆ తర్వాత బీఈడి రాశాను. దానికి మాకే మా ఊరు నుండే రాయాలి, ఏ పుస్తకాలు లేవు, పేపర్ లేదు. ఓ మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళి అక్కడ గ్రంథాలయంలో చదువుకుంటూ ఏదో సోషల్లో ఒక ర్యాంక్ సంపాదిస్తూ ఒక బీఈడి ఉద్యోగం, ఒక బీఈడి చదువుకి సీట్ వచ్చింది. భీమవరంలో బీఈడి చేయాలి. అక్కడికి వెళ్ళాను. నానా కష్టాలు, అదేదో పూర్తి చేశాను. అదైపోతే ఉద్యోగం వచ్చేస్తాడో ఇవ్వడు. మళ్ళీ డిఎస్సి రాయమన్నాడు. ఆ డిఎస్సికి అన్ని సబ్జెక్టులు చదవాలి, అన్ని రాత్రి పగులు ఉదయం మూడు గంటల వరకు. అక్కడ ఏడు దొరకదు నా ఊర్లో, పల్లెటూరు, చుట్టూ గెడ్డలు. ఏం చేయాలి? చదువుకుంటూ ఆ డిఎస్సిలో నాకు ఒక ఉద్యోగం వచ్చిందండోయ్, మాస్టర్ ఉద్యోగం. జీతం ఎంత అడగరే? వెయ్యి పది రూపాయలు. ఎవరి ఆశలు తీర్చగలరండి వెయ్యి పది రూపాయలతో? లోపల పెళ్ళి అయిపోయిందండి. అన్నయ్య డబ్బులు ఇవ్వలేదు అంటాడు, అమ్మకి డబ్బులు ఇవ్వలేదు అంటది, నేను ఇల్లు అద్ది, నాకు బెల్లము, మరి ఇవి నా సంసారం నాకు స్టార్ట్ అయింది. నూనరతాభావము, నూనరతాభావం అమ్మకి ఇవ్వాలా, భార్యకి ఇవ్వాలా, పిల్లలు అవసరాలు తీర్చాలా, ఏమి అర్థం కానటువంటి మళ్ళీ నా బుర్రంతా చిన్న భిన్నమైపోతుంది. ఇంతకుముందు అందరూ నన్ను చూసి కష్టపడుతున్నవారు శంకర్రావు శబాస్ అనేవాడు కూడా వాడికి తెలియదు నాకు వెయ్యి పది రూపాయలు, నేను కోటీశ్వరుని అనుకుంటాడు. నా ఉద్యోగం ఈ మాస్టర్ ఉద్యోగం వెయ్యి పది రూపాయలు నాకు అసలు హాస్టల్లో బ్రతుకున్న వాడికి అసలు కూరగాయలు కొనడం రాదు, ఇల్లు గడవదు. దేవుడు లోపల మే మేడం అని టీచర్ని చేశాను నా భార్యని. చదువు అమ్మ ఏదో ఒక ఇద్దరు పిల్లలు. ఇంకా నాకు అనిపించింది నా అలాగే ఇల్లు అయిపోతే వెయ్యి పది రూపాయలు అవుతారు, చదివిద్దాం. ఆ పిల్లలిద్దరు కూడా దేవుడి దయ వలన ఒక దారిలో కష్టపడి చదువుకుంటుంటే చూసి ఆనందించేవాడిని. అయ్యో వీళ్ళైనా బాగుపడితే సంతోషిద్దాం అనుకుంటే నిజంగానే వాళ్ళు చాలా కష్టపడ్డారు. వాళ్ళు ఐఐటి టార్గెట్ పెట్టుకున్నారు.
అబ్బో వాళ్ళు పేగులు చించుకుంటూ చదవడం మొదలుపెట్టారు. టీమ్ టీం వర్క్ మొదలుపెట్టాం నలుగురిమి కలిసి. వాళ్ళిద్దరికీ సీట్లు వచ్చాయి. వాళ్ళిద్దరూ ఐఐటీలు అయిపోయిన తర్వాత కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చాయి. తర్వాత ఇద్దరు అమెరికా వెళ్ళిపోయారు. ఇంట్లో కష్టాలు ఉన్నవని ఇప్పటికీ నేను చెప్పను. ఒక్కటి బాగుంటే ఏదో ఒక ఇబ్బంది, అనారోగ్యమైన ఇబ్బందులు ఉంటాయి కదా. పాపము ఆ సీట్లు వచ్చేసరికి వాళ్ళిద్దరూ చాలా ఆరోగ్యాన్ని కోల్పోయారు. నాకు తెలుసు అది. వాళ్ళని చూసి నా కళ్ళట రక్తపు చుక్కలు వచ్చేవి. అయినా నాయన పేదరికం వచ్చిందంటే నిన్ను పట్టి పీడించేస్తుంది, నీకు అసలు జీవితం ఏమి ఉండదు, కష్టపడండి. చూసి లోపల లోలోన బాధపడుతున్నప్పటికీ కూడా కష్టాలను చూసి మొత్తం మీద వాళ్ళు సెటిల్ అయ్యారు. ఈరోజు అమెరికాలో ఉంటున్నారు. అదేదో సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే అంత ఈజీ అందరూ అనుకున్నట్టు ఏసీ రూమ్లో కూర్చుంటాడు అనుకుంటారు, కానీ క్షణము తీరిక లేకుండా నిరంతరము కష్టపడుతున్నారు వాళ్ళు. వాళ్ళని చూసి ఇప్పటికీ నాకు బాధ అనిపిస్తూనే ఉంటుంది. తినడానికి టైం ఉండదు, పడుకోవడానికి నిద్ర నిద్రపోవడానికి టైం ఉండదు, బిజీ బిజీ బిజీ. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా వెళ్తే వాళ్ళు చూసి మరీ పొంగిపోయినంత గొప్ప ఏం కాదు. వాళ్ళు కష్టపడుతుంటే అయ్యో నీకు ఇంకా కష్టాలు ఉన్నాయా తండ్రి, బిడ్డలారా ఈ పోరాటం ఎప్పటికీ ఆపకండి ఎవరైనా సరే అంటూ మనసులో అనుకుంటాను. కష్టపడండి, తప్పదు. Life is struggle, life is challenge, life is big fight. మరి అలాంటి వాళ్ళే గొప్ప వాళ్ళు. వాళ్ళ శిలాఫలకాలు మనం ఎందుకు ఇలా శిలాఫలకాలు పెడతారు, ఎందుకు విగ్రహాలు పెడతారంటే ఎంత ఫైట్ చేసి ఉంటారో మహానుభావులు. నమస్కారం.